తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూరు తాండూర్ పట్టణంలో నేడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా నిర్వహించిన ర్యాలీ దొడ్డి కుమరాయ పార్క్ నుండి శాంతమాల చౌరస్తా భద్రప్ప చౌక్ గాంధీ చౌక్ అంబేద్కర్ చౌక్ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు సిఐటి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సీఐటి జిల్లా ఉపాధ్యక్షుడు కే శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రం బీజేపీ ప్రభుత్వం తెచ్చిన కార్పొరేట్ల కోసం పెట్టుబడిదారుల కోసం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కార్మిక వర్గానికి భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను నేడు ముప్పు ఏర్పడిందని అన్నారు కార్పొరేట్ల ప్రయోజనాల కోసం నాలుగు లేబర్ కోళ్లను అమల్లో తెచ్చారని ఎనిమిది గంటల పనిని రద్దు చేసి పన్నెండు గంటల పని చట్టబద్దం చేస్తున్నారని విమర్శించారు సామాజిక భద్రత పథకాలకు నిధులు తగ్గిస్తూ చివరికి కార్మిక సంఘాలను సైతం రద్దు చేసేందుకు కూడా బరి తెగించారని విమర్శించారు ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి యు మల్కయ్య సిఐటియు తాండూరు డివిజన్ నాయకులు కృష్ణ అమరప్ప నరసింహులు షబ్బీర్ అంగన్వాడీ టీచర్ అండ్ హెల్పర్స్ యూనియన్ ప్రాజెక్ట్ అధ్యక్షురాలు బాలామణి బేబీ రామంజమ్మ రాజేశ్వరి విజయలక్ష్మి జయంతి సంధ్యారాణి

ప్రార్థించడం అందుకే ఈ రోజు లేబర్ తీసుకొచ్చింది కాబట్టి లేబర్ కొన్ని పూర్తిగా తగ్గించడం ఉద్దేశంతో ఇక్కడ సిఐపీగా గా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా రోజు కేంద్రంలో ప్రభుత్వం మతాల పేర్కొని కులాల పేర్కొని దళితులమైన గిర్జనమైన ఆదివాసులపై కార్మికులమైన కార్మికులు సాగుతున్నాయి ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం రెండవ సారా విధానం వచ్చి మూడో సారా వచ్చి కార్మికులకు రక్షణ లేకుండా కార్మికులు సమ్మె వేసుకోవద్దు కార్మికులు సంఘం పెట్టి పెద్దతో దుర్మార్గంగా చట్టం తీసుకురా లేపర్ పెంచుకోవడం జరిగింది వెంటనే రద్దు చేయాలి కార్మికులంతా కఠిసనం ఇవ్వాలి సౌకర్యం కల్పించాలి దేశవ్యాప్తంగానే కార్మిక సంఘాలకు మద్దతుగా కేరికగా సంప్రణ మద్ద భవిష్యత్తులో మీరు రకమైన వాటికి చట్టం రద్దు చేస్తే కేంద్ర ప్రభుత్వాన్ని గద్దించే వరకు సిఐటిగా కేవీపీఎస్ గా ప్రజాస్థంగా ప్రజాస్వామ్య వాదులుగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురామని డిమాండ్ చేస్తూ తక్షణమే కేంద్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించి ఈ చట్టం రద్దు ప్రభుత్వం డిమాండ్ చేస్తాం కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ స్కీమ్ వర్కర్స్ కార్మికులందరూ ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని మార్చేసి కార్మికులందరినీ కంటు బానిసలేక చేసి వాళ్ళకు వేతనాలు పెంచకుండా సంఘం పెట్టుకునే హక్కు లేకుండా ధర్నా చేసే హక్కు లేకుండా సమ్మె చేసే హక్కు లేకుండా ఉద్యోగ భద్రత లేకుండా అదేవిధంగా మహిళలందరికీ ఈరోజు దేశంలో దాదాపు స్కీములలో కోటి మంది అంగన్వాడీలు కానీ ఏఎన్ఎంలు కానీ ఇట్లా ప్రతి దగ్గర పెద్ద ఎత్తున అరకొర వేతనాలతోని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను మారుస్తూ వారి యొక్క శ్రమ దోపిడీ చేయడానికి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది మళ్ళీ గుజరాత్ రాష్ట్రంలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ రాష్ట్రంలో మొన్న వచ్చింది ఏంటిదంటే ఈ రోజు ఎనిమిది గంటల దినాన్ని మార్చి పన్నెండు గంటల దినం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ మన తెలంగాణలో ఈ రోజు పది గంటల కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ ఒక జీవో విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రోజు కుల మతాలకు అతీతంగా పని చేయవలసింది పోయి కులం పేరుతో మతం పేరుతో కార్మిక వర్గాన్ని ఐక్యం కాకుండా వారికి కనీస వేతనాలు ఇవ్వకుండా ఉద్యోగ భద్రత కల్పించకుండా మైనార్టీ ఏదైతే ఇంటర్నెట్ న్యూస్ మహిళలందరికీ ఇవ్వకుండా వారికి కనీస వేతనాలు అమలు చేయకుండా ఏదైతే స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయకుండా వారికి కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు ఉద్యోగ భద్రత ఈ రోజు తాండూరు ప్రాంతంలో ఇరవై ఐదు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు మళ్ళీ ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి లేదు మరి పాలకులందరి గిట కార్పొరేట్లకు పెట్టుబడిదారులకు ప్రభుత్వ రంగ సంస్థల గిట కారు చౌకగా అమ్మి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ కార్మికుల యొక్క శ్రమం దోపిడీ చేసుకోవడం కోసమే పని గంటలు పెంచినటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు గాని రాజ్యాంగ హక్కులని కాలరాయడం అంటే ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని ప్రజల యొక్క హక్కుల కాలరాయడం అవుతుంది కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం అంత గిట్ట రోడ్ల మీదకి వచ్చి పని గంటలు తగ్గించాలి ఎనిమిది గంటల పరిజరాన్ని కొనసాగించాలి కార్మిక చట్టాలు కాపాడాలి ఈ రోజు లేబర్ కోర్టులు తీసుకొచ్చి కార్మికులందరికీ ఉరితలు చేసినటువంటి పరిస్థితి ఉంది మళ్ళీ కార్మికులను తీసేసి అడిగే తీసేస్తే అడిగే హక్కు లేకుండా ధర్నా చేస్తే అడిగే హక్కు లేకుండా ఈరోజు అలాంటి హక్కుల గిట స్వాతంత్రం రాకన్న ముందు గిట కార్మిక సంఘాలు పోరాడి తెచ్చుకున్నటువంటి ఏదైతే కార్మిక చట్టాలను మారుస్తుందంటే కార్మికుల యొక్క కడుపులు కొడుతూ వారి దోపిడి వారి కుటుంబాలని వారి శ్రమదోపిడి చేయడం కోసము పెట్టుబడిదారులకు ఏదైతే దారులు తెడవడం కోసము ఈజీ అప్ డూయింగ్ బిజినెస్ చేయడం కోసము ఈ రోజు ప్రపంచంలో ఈ రాష్ట్రంలో దేశంలో ఈ రోజు కార్మిక వర్గాన్ని దోచుకోవడానికి కార్పొరేట్ ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ ప్రభుత్వాలు కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కార్మిక చట్టాలు కాపాడడం కోసం రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఈరోజు కార్మికులందరికీ ఇరవై ఆరు వేల వేతనం ఉండాలని ఏదైతే పని గంటలు ఎనిమిది గంటలు ఉండాలని ఉద్యోగ భద్రత కల్పించాలని మహిళలందరికీ భద్రత కల్పించాలని వారి యొక్క అమలు హక్కులు అమలు చేయాలని చెప్పి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద దేశ వ్యాప్తంగా ఏదైతే కార్మిక వర్గం ఈ రోజు జులై తొమ్మిది నా సమ్మె జరిగింది ఆ సమ్మెలో భాగంగా తాండ్రులోనే పెద్ద ఎత్తున కార్మికులందరిగిట ర్యాలీ నిర్వహించి ఇక్కడ ప్రదర్శన చేసి కార్మిక హక్కులు కాపాడడం కోసం ఈ రోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు నిత్యం ధరలు పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది పెట్రోల్ డీజిల్ అన్ని పెరుగుతున్నాయి మళ్ళీ కార్మికుల వేతనాలు పెంచారు మళ్ళీ కార్మికులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఇయ్యారు కార్మికులకు భద్రత కల్పించారు మళ్ళీ కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు కానీ కనీస వేతనాలు గాని అమలుకు నోచుకోవడం లేదు కాబట్టి అదే విధంగా ఈ చట్టాలు మారడం వల్ల కార్మికులందరినీ గిటా వారి యొక్క బానిసలుగా తయారు చేసుకోవడానికి బానిసత్వంలోకి నెట్టేయడం కోసం బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాకుండా ఈ రోజు దేశంలో మన అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కార్మిక హక్కుల కోసం కార్మిక చట్టాల కోసం దేశవ్యాప్తంగా ఒక్కరోజు కాదు భవిష్యత్తులో గిట బంద్ పెట్టేటటువంటి పరిస్థితి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా గిటా కాబట్టి కార్మిక హక్కుల కోసం ఎంతకైనా తెగిస్తాం ఆ హక్కులను కాపాడడం కోసం ఇలాంటి సమ్మెలు మరింత చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కార్మికులు కార్మిక సంఘాల నాయకులు ఈ నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే దుర్మార్గంగా ఏదైతే మైనార్టీల మీద బల్త్ మీద దాడులు దౌర్జన్యాలు పెరిగిపోవడానికి నిరుద్యోగం పెరిగిపోవడానికి ప్రధాన కారణంగా ఉంది కాబట్టి దాన్ని గద్దెదిప్పడం కోసం కార్మికుల్ని మేల్ కోసం సిఐటి ఏర్ కార్మిక హక్కుల కోసం ప్రజల కోసం పనిచేస్తుంది అందుకోసమే ఈ దేశంలో ఈరోజు లక్షలాది మంది కోట్లాది మంది ఈ రోజు పనులు బంద్ పెట్టి మా హక్కులు కావాలి మాకు వేతనాలు కావాలి భద్రత కావాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు సమ్మె నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కార్మిక హక్కుల కోసం ఈ రోజు ఎరజెండా ఆధ్వర్యంలో దేశ వ్యాప్తంగానే సమ్మె పిలుపునియడం జరుగుతుంది కార్మిక సంఘాలన్ని గిట రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజల కోసం పని చేయకుండా కార్పొరేట్లకు పెట్టుబడిదారులకు దారులు చెప్పి కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తున్నాం కార్మిక హక్కుల కోసం నిలబడతాం వారి హక్కులను కాపాడుకునేంత వరకు ఈ వీళ్ళందరినీ పర్మనెంట్ చేసేంత వరకు సిఐటి పోరాడుతుంది కార్మిక హక్కుల కోసం అని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి ఎంత గిటో మరొకసారి ధన్యవాదాలు తెలుగుతూ వహిస్తుంది